హాయ్ అండి, చిరుధాన్యాలతో దోశ ఇడ్లీ చేసుకుందాము. కొర్రలు ఇవి, వైట్ జొన్నలు, సజ్జలు, రాగులు, ఈ నాలుగు కూడా మనం నానబెట్టుకుని రుబ్బుకుంటే మీకు పుల్లగా పులిసి ఉబ్బుద్దండి పిండి. నేను నానబెట్టలేదు కాబట్టి ఇలా కడిగేసుకొని శుభ్రంగా గాలించుకోవాలి. రాళ్ళు కానీ ఇసుక కానీ ఉంటే లోపల ఉండిపోతుంది. గాలించిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లేసి మనకి లైట్గా రవ్వలాగానే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోకుండా మనం ఇడ్లీలు వేసుకుంటాం కదా, తినేటప్పుడు చాలా మనకి ఉప్మా రవ్వ మాదిరిగా లైట్గా ఉండాలి. కొద్ది కొద్దిగా పిండి వేసి రుబ్బినట్లయితే మనకి బాగుంటుంది. ఇది చాలా ఆరోగ్యం అండి. మా ఇంట్లో ఎక్కువగా ఇది ముద్దలాగా కానీ జావలాగా కానీ కాసినా ఎక్కువగా ఇష్టపడతారు. అట్లానే మనకి మీకు మెత్తగా నార్మల్ ఇడ్లీలా రావాలి అంటే మినుములు కొన్ని వేసుకుంటే నార్మల్ ఇడ్లీలాగా వచ్చేస్తుంది. పొట్టు మినుములు ఉంటాయి కదా, ఆ పొట్టు మినుములు కానీ లేదంటే మినప్పప్పు కానీ కొద్దిగా ఒక గ్లాస్ దాన్ని యాడ్ చేసినట్లయితే మెత్తగా వస్తాయి. మరీ మెత్తగా లేవు కానీ టేస్ట్ అదిరిపోయింది. ఎవరికైనా నచ్చితే డైట్లో ఉండే వాళ్ళైతే రోజు కూడా ఇలా రుబ్బి జావలో కాసుకొని కూడా తాగినట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కువసేపు ఆకలి అనేది వేయదండి. ఈ ఇడ్లీ కానీ జావ కానీ తాగినట్లయితే మార్నింగ్ అయితే ఇలా అయ్యిందండి. కొద్దిగా సాల్టు, వంట సోడా వేసాను. వంట సోడా వేయకుండా మనకి సాఫ్ట్గా నార్మల్గా వస్తుందండి ఇడ్లీ, చాలా బాగుంటుంది. నేను ప్లేట్లకైతే నెయ్యి అప్లై చేయలేదు, ఒట్టి కడిగేసి పెట్టాను. మీరు కావాలంటే నెయ్యి అప్లై చేసుకోండి. స్టవ్ పైన ముందే పాత్ర పెట్టి దాంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇడ్లీ పెట్టినట్లయితే మనకి మినపప్పుదైనా ఇలా రాగి పిండిదైనా కాస్త మెత్తబడి తొందరగా ఉడుకుతాయి. మా మనవరాలు దోశ అడిగిందని తనకు దోశ వేసాను. కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగున్నాయండి. మనకి కొబ్బరి చట్నీతోనైతే అదిరిపోయింది. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, కొద్దిగా పెరుగు, పుదీనా, కొద్దిగా రాళ్ళుప్పు, ఒక మూడు ఎల్లుల్లి రబ్బలు అయితే వేసాను. రెడీ అయిపోయిందండి. తీసేసుకొని కాస్త చల్లని వాటరు చల్లుకొని తీసేయడమే. మనకి ఇడ్లీ ఉడికిన తర్వాత ఎక్కువసేపు పాత్రల్లో వదిలిపెట్టినట్లయితే ప్లేట్స్కి అంటుకోకుండా వచ్చేస్తాయి. చూశారు కదా. ఎవరైనా డైట్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి మేము డెఫినెట్లీ అనుకుంటే ఇలా రాగి జావ కానీ ఇలా సిరుధాన్యాలతో ఇడ్లీలు కానీ దోశలు కానీ తినండి. ఫైవ్ డేస్లో ఫైవ్ కేజీస్ తగ్గుతారు.